అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనము సౌందర్య లహరిలో రెండో శ్లోకం గురించి తెలుసుకుందాం. శివశక్తుల సమైక్య రూపమే శ్రీచక్రం. ఆ శ్రీచక్రపురంలో కొలువున్న ఆ జగన్మాతని యాదేవీ సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః అంటూ నమస్కరిస్తూ మనము శ్లోకంలోకి వెళ్దాం. ముందుగా శ్లోకం ఏంటో చూద్దాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుధ్యైనం భజతి బసితో ధూళన విధిం అని ఈ శ్లోకం. ఇప్పుడు దీనిని రాగయుక్తంగా నేర్చుకుందాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుధ్యైనం భజతి బసితో ధూళన విధిం అని ఈ విధంగా మనకి రాగం వచ్చినట్లుగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థం ఏంటో తెలుసుకుందాం. లలితా సహస్రనామాల్లో సృష్టికర్త్రి, బ్రహ్మరూప, గోప్త్రి, గోవిందరూపిణి అనే నామాలు ఈ శ్లోకం యొక్క సమానమైన అర్థాన్ని తెలియచేస్తున్నాయి. ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు అమ్మవారి యొక్క పాదపరాగ మహిమను గురించి తెలియజేశారు. శ్లోకంలోని పదాల అర్థాలు తెలుసుకుందాం. తనీయాంసం పాంసుం తవ చరణ పంకేరుహ భవం అంటే శ్రీదేవి పాదాలే కాదు, పాదధూళి కూడా ఎంతో మహిమ కలిగింది అని తెలియజేస్తున్నారు. శ్రీదేవి యొక్క పాదాలు పద్మాలు వంటివి. ఆ పాదాలపై పడిన సూక్ష్మకణం కూడా ఎంతో పవిత్రమైనది. ఆ ధూళి కణంతోనే బ్రహ్మదేవుడు ఈ జగత్తునంతా సృష్టించాడు. ఇక మిగతా వాటి గురించి చూద్దాం. విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం అంటే బ్రహ్మదేవుడు శ్రీదేవి పాదధూళిని కొంచెం సంపాదించుకుని దాని ప్రభావంతోనే ఈ ప్రపంచంలో 14 లోకాలని సృష్టించాడు. అవి కూడా ఒకదానితో ఒకటి అడ్డుపడకుండా ప్రళయకాలం వచ్చే వరకు ఏ లోపం లేకుండా సృష్టించగలిగాడు. లోకాలు మొత్తం 14. భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకం అనే ఈ 7 భూమిపై ఉండే లోకాలు. ఇక అతలము, వితలము, సుతలము, తలాతలము, రసాతలము, మహాతలము, పాతాళము అనే ఈ 7 లోకాలు భూమికి కిందగా ఉంటాయి. ఈ 14 లోకాలన్నింటినీ బ్రహ్మ శ్రీదేవి యొక్క పాదధూళి ప్రభావంతోనే సృష్టించాడు. ఇక వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం అంటే అర్థమేంటో తెలుసుకుందాం. దేవకీ నందన సౌరి అంటారు. సౌరి అంటే విష్ణువు అని అర్థం అన్నమాట.
బ్రహ్మదేవుడు పరాగరేణువుతోటి సృష్టిస్తే విష్ణుమూర్తి ఆ పరాగరేణువు యొక్క మహిమ వల్ల అత్యంత బలసంపన్నుడై ఆదిశేషువుగా మారి తన సహస్ర శిరస్సులతోటి ఈ భూమి యొక్క భారాన్ని మోస్తున్నాడు. అంటే జగన్మాత యొక్క పాదధూళితోనే విష్ణువు 14 లోకాలను రక్షించగలుగుతున్నాడు. ఇక హర సంక్షుద్యైనం భజతి బసితో ధూళన విధిం అంటే హరుడు అంటే ప్రపంచాన్ని హరించేవాడు. లయకారుడైన రుద్రుణ్ణే హరుడు అంటారు. శివుడు అమ్మ యొక్క పాదధూళి కణాన్ని బాగా మర్దించి బూడిదగా చేసుకుని శరీరానికి విభూదిగా అలముకుంటాడు. అంటే ప్రళయకాలంలో ఆ లోకాలని తనలో లయం చేసుకుంటాడు, అంటే లీనం చేసుకుంటాడు. ఇవే లలితా సహస్రనామాల్లో సంహారిణి, రుద్రరూప, కాత్యాయని, అంబిక వంటి నామాలు ఇదే భావాన్ని గుర్తు చేస్తాయి. పరమశివుడు ప్రళయకాలంలో లోకాలన్నింటినీ తనలో లయం చేసుకుంటున్నాడు. అంటే మనకు ఎలా అర్థం అవ్వాలంటే, మన కళ్ళ ముందు ప్రాణాలతో తిరిగే వ్యక్తులు ప్రాణం కోల్పోయినప్పుడు వారిని అగ్ని సంస్కార రూపంలో వారికి అన్ని కార్యక్రమాలు నెరవేర్చిన తర్వాత ఆ భస్మరాశిని తన పూజకి అభిషేకంగా మార్చుకుంటాడు శివుడు. ఉజ్జయినిలో భస్మాభిషేకమే శివుడికి చాలా ఇష్టంగా చేయించుకుంటాడు అంటారు. అంటే శివుడు లయం చేసుకుంటూ ఉంటాడు, సమస్త ప్రాణుల్ని ప్రళయకాలంలో లయం చేసి తనలో కలిపేసుకుంటూ ఉంటాడు. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సృష్టి, స్థితి, లయ వంటి ఈ పనులన్నీ అమ్మ యొక్క పరాగరేణువు యొక్క మహిమతోనే నిర్వహించగలుగుతున్నారు. శ్రీదేవి యొక్క చరణములు 4 రకాలుగా ఉంటాయి. అందులో రక్తము, శుక్లము, మిశ్రము, నిర్వాణం అని 4 రకాలుగా ఉంటాయి. అందులో రక్తచరణము రజోగుణ ప్రధానమైనది, శుక్లచరణము సత్వగుణ ప్రధానమైనది, మిశ్రచరణము తమోగుణ ప్రధానమైనది. ఇక ఏ గుణములు లేనిది నిర్వాణము. ఇందులో బ్రహ్మ పాదపద్మంలో పుట్టిన పరాగంలోని రజోగుణాన్ని సంపాదించి లోకాలను సృష్టిస్తున్నాడు. శౌరి అంటే విష్ణుమూర్తి దేవి యొక్క శుక్లచరణంలోని పద్మపరాగంలో సత్వగుణాన్ని సంపాదించి ప్రపంచాన్ని తన 1000 శిరస్సులతో మోసి రక్షిస్తున్నాడు. ఇక రుద్రుడు దేవి యొక్క మిశ్రమ చరణాన్ని తమోగుణంగా సంపాదించి బ్రహ్మ సృష్టించిన లోకాలన్నింటినీ పొడి చేసి విభూతిగా ధరిస్తున్నాడు. అంటే లోకాలన్నింటినీ లయం చేసుకుంటున్నాడు. బ్రహ్మ సత్యలోకంలో నివసిస్తాడు కాబట్టి బ్రహ్మకి శ్రీదేవి యొక్క పాద పరాగరేణువు ఒకటి లభించింది. దాంతో సమస్త లోకాలని సృష్టించాడు. ఇక విష్ణువు అంశారూపమైన ఆదిశేషువు పాతాళ లోకంలో ఉంటాడు. శ్రీదేవి యొక్క పాద పరాగరేణువుని తన 1000 తలలతో మోస్తూ ఉంటాడు. బ్రహ్మ సృష్టించిన లోకాలకి స్థితి కల్పిస్తాడు విష్ణువు. అందుకే ఇదే నామాలని లలితా సహస్రంలో గోవిందరూపిణి, గోప్త్రి అనే నామాలు తెలియజేస్తున్నాయి. గోప్త్రి అంటే సమస్త లోకాలను రక్షించేది అని అర్థం. విష్ణుమూర్తి ఆదిశేషుని రూపంలో తన స్థితి కార్యాన్ని నిర్వహిస్తున్నాడు. మహావిష్ణువే భూలోకంలో ఉండే 7 లోకాలను ఆదిశేషుని రూపంలోనూ, పాతాళంలో ఉండే 7 లోకాలను మొసలి రూపంలోనూ మోస్తున్నాడని చతుస్సతి అనే గ్రంథంలో తెలియజేయబడింది.
ఇక హరుడు ప్రళయకాలంలో ప్రపంచాన్ని హరించేవాడు. అమ్మవారి పాదధూళి కణాన్ని చక్కగా మర్దించి భస్మంగా చేసుకుని అమ్మవారిని సేవిస్తూ జగతి యొక్క సంహార కార్యాన్ని నిర్వహించేవాడు హరుడు. మనకి ఈ విషయం బాగా అర్థమవ్వాలి అంటే మనం వాడుక భాషలో తెలుసుకుందాం. మనం ఆహారం వండుకుంటాం, అంటే అన్నం వండుకుంటాం. ఆ అన్నాన్ని పరమాన్నంగా మారుస్తాం. అదే అన్నాన్ని దద్దోజనంగా చేస్తాం. అదే అన్నాన్ని చిత్రాన్నంగా చేస్తాం. అంటే అక్కడ ఉండే ముడి పదార్థం ఒకటే, కానీ దాన్ని మనం దాని యొక్క స్వభావాన్ని, గుణాలను చేర్చి మారుస్తున్నాము. పరమాన్నం చేయాలంటే పాలు పోసి పరమాన్నం చేస్తాం. దద్దోజనం చేయాలంటే ఆ అన్నానికి పెరుగును కలిపి దద్దోజనం చేస్తాం. ఇక చిత్రాన్నం అంటే దానికి పులుపు, కారం, ఉప్పు వేసి దాన్ని చిత్రాన్నంగా మారుస్తున్నాం. అలాగే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అమ్మవారి యొక్క పాద పరాగరేణువుని సంపాదించి దాని నుండే రజోగుణము, సత్వగుణము, తమోగుణం చేర్చి సృష్టి, స్థితి, లయ చేశారు. దీని అంతటికీ కారణం అమ్మవారి యొక్క అనుగ్రహ ప్రభావమే. అమ్మవారి యొక్క పాదధూళి అణువంత తలపై ధరించగానే త్రిమూర్తులు సృష్టి, స్థితి, లయ చేయగలుగుతున్నారు కదా. అలాంటిది ఆ అమ్మవారి యొక్క దయ పూర్తిగా ఉంటే అమ్మవారిని ఉపాసించే సాధకులు ఎంతటి ఘనకార్యాన్నైనా సులభంగా సాధించగలరు. ఈ విధంగా సృష్టి, స్థితి, లయ శ్రీదేవి యొక్క పాద పరాగరేణువు ప్రభావం వల్లనే జరుగుతున్నాయి. త్రిమూర్తులు కేవలం ఉపకరణం మాత్రమే. దేవి యొక్క పాదధూళి యొక్క కణానికే ఇంతటి శక్తి ఉంది. అంటే శంకరాచార్యుల వారు తెలియచేసిన ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, శ్రీదేవి యొక్క పాదధూళియే త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు సృష్టి, స్థితి, లయ చేసే సామర్థ్యాన్ని, శక్తిని అనుగ్రహిస్తోంది అని తెలియచేస్తున్నారు. అటువంటి నీ పద్మముల వంటి పాదాలపై ఉన్న ధూళినే సాధనంగా చేసుకుని బ్రహ్మదేవుడు ఏ లోపం లేకుండా ఈ జగత్తును సృష్టిస్తున్నాడు. అనంతుని రూపంలో విష్ణుమూర్తి 1000 తలలతో మోస్తున్నాడు. పరమశివుడు ఆ పాదధూళినే చక్కగా మెదిపి తన శరీరానికి విభూదిగా ధరిస్తున్నాడు. దీనంతటికీ కారణం ఆ అమ్మవారి యొక్క పాదధూళి మహిమే అని శంకరాచార్యుల వారు ఈ శ్లోకం ద్వారా మనకి తెలియజేస్తున్నారు. ఇంతటి మహత్తరమైన అమ్మవారి శ్లోకాన్ని మనం కూడా పఠించి అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను పొందుదాము.